ఇబ్బడు భారీగా వస్తాయి సార్ నేను మూడు సంవత్సరాలు నాటి ఏసీలు పెట్టాను ఈ రోజు తీసినా కూడా దీని క్వాలిటీ ఏసీ ఏసీగా చూడమని చెప్పండి మనం పంపిద్దాం ఫ్రీగా పని చేస్తే డబ్బులు ఏమన్నా లేక లేదు కంపెనీ అని చెప్పడం అవసరం లేదు మనం పంపిద్దాం కంపెనీ అంత పని లేదు సార్ మనం పంపిద్దాం వాటిని అక్కడ ఉంటది కాబట్టి మనం పంపిద్దాం అతను ఒక ఏసి చూడడం మన తృప్తిగా మూడు నెలల పైకి ఏ చూడడం మనం నమస్తే మనం ప్రస్తుతానికి కర్ణాటక రాష్ట్రంలోని బల్లారి జిల్లా బల్లారి తాలూకా లక్ష్మీనగర్ కాలనీలో అయితే ఉన్నాము సో ఇక్కడ దాదాపుగా మిర్చి పద్నాలుగు ఎకరాలు పదిహేను ఎకరాల్లో సాగు చేస్తున్నారు శ్రీనివాస్ గారు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం లాస్ట్ నాలుగు సంవత్సరాల నుండి ఈ మిర్చి సాగులో నానో గోల్డ్ వాడుతున్నారు ఎలాంటి రిజల్ట్ వచ్చింది సో దిగుబడిలో ఏమన్నా తేడా ఉందా కాయ సైజు లో ఎలా ఉంది షైనింగ్ ఎలా ఉంది అవి మార్కెటింగ్ చేసుకున్న తర్వాత ఎలాంటి లాభాలు వచ్చాయి ఇలాంటి అంశాలని అడిగి ప్రయత్నం చేద్దాం శ్రీనివాస్ గారు నమస్తే సంవత్సరాలుగా సాగులో ఉన్నారు ముప్పై ముప్పై సంవత్సరాలుగా ఉన్నారు ఈ సంవత్సరం ఎన్ని పద్నాలుగు ఎకరాలు వేశారు ఈ మహితి కంపెనీ వాళ్ళ గోల్డ్ ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా వాడుతున్నారు ఎక్కడ చూసి తెలుసుకున్నారు దీని గురించి ఆన్లైన్ లో చూసాను సార్ మన యూట్యూబ్ లో ఆన్లైన్ లో అట్లా చూసి వేరే అతను ఒక అతను తెప్పించాడు ఫస్ట్ స్టార్టింగ్ అతను చెప్పాడు నాకు ఇక్కడ నేను తెప్పిచ్చి మన రైతులందరికీ నేను ఇస్తున్నా ఇక్కడ ఇది వన్ కృష్ణ గారికి ఫోన్ చేసి నేను తెప్పిస్తాను మనం ఫోన్ చేయగానే మర్స్నాడేస్తాడు మనమే అమౌంట్ వేస్తున్నట్లు ఎట్లాంటి మార్పులు జరుగుతున్నాయి వాడిన తర్వాత ఇది నెంబర్ వన్ ప్రొడక్ట్స్ సార్ ఇది ఇది ఎట్లా అంటే మనం నాటినాక ఒక నెల రోజుల తర్వాత స్టార్టింగ్ యూజ్ చేయాలి ఎకరానికి అర లీటర్ మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత అర లీటర్ అట్లా కొంచెం చేను పెరిగినాక మూడు నెలలు అయినాక ఎకరాకి లీటర్ నాలుగు ట్రిప్పులు ప్రతి మందులు ఏ మందులు అయినా కలిపేయచ్చు ఇది ఒక ఎకరానికి ఒక సంచి ఎరువు వేసినట్టు ప్లస్ అన్ని ఉంటాయి మెగ్నీషియం పొటాషియం ఏ టూ మొత్తం లోపల మొత్తం దీంట్లో ఉంటుంది అన్నమాట ఇది యూట్యూబ్లు చూసి యూట్యూబ్లు చూసి వాడమని చెప్పే పరిస్థితి కాదు ఎవరన్నా కానీ వీడియో చూసిన రైతు ఒక లీటర్ తెచ్చి ఒక ఎకరానికి వేసి దాంట్లో ఏమైనా మైనస్ ఉంటే ఫోన్ చేయమని మీకు మీకు చేసిన పర్లేదు మా అంత గట్టి ప్రొడక్ట్ నూటికి నూరు రూపాయలు నమ్మకం దిబడి భారీగా వస్తాయి సార్ ముప్పై ఐదు గంటలు మిరగాలు బలార్లు ఇక్కడ కర్నాడి మా క్యాంప్ లో ఇరవై నుంచి ఎప్పుడు పండు ఇది వచ్చినాక ప్రతివాడికి ముప్పై అవుతుంది మేము ఇచ్చిన వాళ్ళకి కొంతమంది ఇంకా తీసుకోవట్లేదు ఇప్పుడు నేను మూడు సంవత్సరాల సంవత్సరాలు నాటికాయలు ఏసీలో పెట్టాను మిరపకాయలు అమ్మకుండా ఈ రోజు తీసినప్పుడు దీని క్వాలిటీ ఏసీ మిరగాలు చూడమని చెప్పండి షైనింగ్ ఉంటది క్వాలిటీ దిగుబడి ఇయర్ ఎన్నిసార్లు స్ప్రే చేసుకున్నాం ఇది ఐదు సార్లు చేస్తాం ఐదు సార్లు చేసుకుంటాం ఐదు సార్లు ఆరుసార్లు కూడా చేస్తాం అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక నెల రోజుల పైరికి ఒక లేటం తర్వాత తర్వాత పెంచుకుంటే వస్తుంది సార్ ఐదు వందలదే కదా అని మన అసలు చేయకూడదు ఫస్ట్ పాయింట్ అది ఐదు వందలు ఏం పనిచేసి రెండు వేలు మూడు వేలు పని చేయలేదు అసలు చేయకూడదు ప్రతి మందులో ప్రతి ప్రొడక్ట్ లో కలుస్తుంది సపరేట్ బకెట్ లేటం దాంట్లో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉండదు నువ్వు కొట్టే వేరే కెమికల్ కంపెనీలు కూడా కొద్దిగా తగ్గి తగ్గించుకోవచ్చు తగ్గించుకోవచ్చు సార్ ఇది కొడితే నీకు ఈ రోజు కొడితే ఒక ఐదు ఆరు రోజులకి దీని పూర్తి రిజల్ట్ చేను కూడా గ్రీని ఇష్ గానీ పోతా కాపు చేనుకి అయిన చేనుకి మీరు ఇంకో రెండు నెలలు దాయలు వస్తారు కదా వేసిన చేను ఏంటి మీరు చూడండి నా చూపిస్తాను ఇల్లు ఊళ్ళో రైతులు ఇక్కడ ఉండేది ఇక ఆపోజిట్ ఉంటారు కదా చూడండి అట్లా తింపడదు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నావు అప్పుడే తెప్పించుకున్నావా అంటే వేరే రైతు తెప్పి తెప్పించాను మన ఇంకా టైం వస్తున్నాయి కదా అని ఏసి ఒక ఎకరానికి అంటే ఒక రెండు నెలల తోటకి వారం రోజులు అంటే ఒక లీటర్ కొనండి ఎక్కువ కొనద్దు ఒక లీటర్ కొని అది ఒక ఎకరానికి వేసి వారం రోజుల తర్వాత నాకు యూట్యూబ్ ఛానల్ ఫోన్ చేయండి దీని రిజల్ట్ ఉందా లేదా కనపడబో ఛాలెంజ్ అంటున్నాను అమ్మేవాడిని కాదు లేదా నేను రైతు నేను తెచ్చి క్యాంపులో ఎంత దాదాపు పద్నాలుగు వందల లీటర్లు ఇస్తాను సంవత్సరానికి నేను తెచ్చి ఒక్క రూపాయలు యాభై ఐదు వందలకి ఇస్తాను మొత్తాన్ని మొత్తం అందరికైతే మొత్తం ఏమన్నా ఇంటికి వస్తారు తీసుకెళ్తారు డబ్బులు ఇస్తారు ఎందుకంటే ఒక సంవత్సరం ఎవరికి చెప్పాం అబద్ధం అంటే దీని రోజు చూసింది దాకా చూసాను కాబట్టి ప్రతి వాళ్ళకి ఏంటి అని నేను చెప్పాను అది అంటే నాలుగు సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది నాలుగు సార్లు కాదు ఐదు సార్లు చేసినాయి కదా ఐదు సార్లు చేసుకున్నాను ఎంత ఖర్చు వస్తుంది సార్ ఇది ఐదు వందలు వేరే మందులు ఎకరానికి ఐదు వందలు పడింది వేరే మంది ఎకరానికి రెండు వేల అయ్యి ఉంటాయి పదిహేను వందలు ఉంటాయి వెయ్యి ఉంటాయి ఐదు వందలు ఉంటే మూడు వందలు కూడా ఇయొచ్చు ఒక్కోసారి పాస్ మెటీరియల్ ప్రతి దాంట్లో ఇది కానీ ఈ పెద్ద మందులు ఇది చేస్తే ఇంకా క్వాలిటీ బాగుంటుంది మెయిన్ దీనికి కాయ సైజు బాగుంటుంది కల్ప సైజు డైనింగ్ బాగుంటుంది చేను ఎప్పుడు చూసినా గ్రీన్ ఇస్ ఉంటుంది ఇది ఎరువు కాదు అంటే ఇది కేవలం ఆర్గానిక్ ఆర్గానిక్ అయితే కానీ ఇలా ఆర్గానిక్ పడుతుంది ఇదే మన రసాయన ఎరువులు దాంట్లో ఏమి ఉండదు కానీ మందులు మందుల కోట్లు చెప్తారు అదేదో యూరియా ఇళ్ళ అది చాలా అబద్ధం ఒక లీటర్ వేసి ఎవరి మీద ఛాలెంజ్ అదొక ఒక లీటర్ ఏమనండి ఐదు వందలు నేను కడతాను వాళ్ళకి ఏ మాత్రం రిజర్క్ లేకపోతే మోతాదు కూడా తగ్గించుకోవచ్చు కదా కూడా తగ్గించుకోవచ్చు సార్ ఎందుకంటే దీనిపైన నూటికి నూరు రూపాయలు ఎందుకంటే మన యూట్యూబ్ లో మీరు వచ్చారు చెప్పేది కొంతమంది చదువుతుంటారు అవసరం లేదు చెప్పే పని కూడా కాదు ఎట్లా ఆర్డర్ చేసుకుంటారు అది మేము ఫోన్ లో ఫోన్ చేస్తాం సార్ కృష్ణ సరికి చేస్తే ఎప్పుడు వేస్తాడు మేము అమౌంట్ వేస్తాం మీరు అమౌంట్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు పంపుతారు ఐదు రోజు వేసే ఉంటే రేపు అక్కడ వేస్తాడు ఇక్కడ ఆర్టీసీ పార్సల్ బస్ వస్తుంది ఆర్టీసీ కార్ కూడా పంపిస్తారు ఎలా వాడుకోవాలన్న చెప్తారా మళ్ళీ ఎలా ఏం లేదు ఇది ఒక లీటర్ కదా ఇది బకెట్ వేసి పది బుడ్లు కలుపుకుంటాం ఇది ఒక మూడు బుడ్లు ఇది ఇది లీటర్ ఉంది కదా దీని వంద లేదా ట్యాంకులు వేసుకుంటే డైరెక్ట్ వంద ఎమ్మెల్ పది ట్యాంకులు వేసాను వాళ్ళు బాధ బాగా పది ఎవరు ఏడు అట్లా వేస్తారు నూట యాభై ఎమ్మెల్ వేసుకుంటారు వేరే మందు ఉంది అనుకో దాన్ని కలిపి ఏ మందులో ప్రతి మందులో కలుపుకొస్తే ఒక్క పొట్లాల్లో తప్పితే లిక్విడ్ లో తింటే కలిసింది గ్రోతింగ్ నెంబర్ వన్ సార్ ఒక చెప్పే పని లేదు దీనికి ఇదే మన ఊరేవట్లో మనం వేసి దీని ప్రొడక్ట్ చూసి మాత్రం వాడినాక నేను రైతులకు ఇచ్చాను ఎందుకంటే మనం ముందు ఇచ్చామని వాళ్ళు నమ్మరు కదా ఇంక బాగుంటది మీ పక్క రైతులు కూడా వాడుతున్నారు వాడుతున్నారా అందరూ వాడుతున్నారు క్యాంప్ మొత్తం వాడుతున్నారు మీరు అందరికి పరిచయం చేశారు మొత్తం పరిచయం చేయబడింది నాకు అతను చెప్పలేదు నేను వీడియోలు చేయడానికి వచ్చారు అతను మీకు వీడియోలు చెప్పేసి చెప్పే అవసరం మాకు లేదు ఎందుకంటే నేను అమ్మితే కదా మీరు కూడా రైతే కదా అదే సార్ నేను అమ్మాలి కదా నేను నాకేమో వంద లాభం అంటే మీరు చెప్పుకునే ఎవరైనా సార్ ఇది చూసే ప్రతి ఒక్క రైతుకి ఛాలెంజ్ ఇది చేసినాక వారం రోజులు చూసి నాకే ఫోన్ చేయండి నా నెంబర్ ఉండాలి మీ యూట్యూబ్ ఛానల్ కింద పెట్టండి అది దీని ఇది లేకపోతే నేను అమౌంట్ పే చేస్తున్నాడు వాటితో పనిలేదు కంపెనీ వాటితో పనిలేదు ప్రతిదానికి మెరపక మాకు నేను వేరే పంటకి నేను ఎప్పుడు ఇలా చేస్తాం మిరపక మూడు నెలలు పైరు అయినాక ఈ స్టేజ్ వచ్చినాక గా పది రోజులకు ఒకసారి నెలకు మూడు సార్లు లేమ్మనండి పదిహేను వందలు అయ్యేది ఎన్నో వేల మందులు కొడతాం ఒకసారి చూడమను చూడమంటున్నాడు అంటే ఏ ఏ క్రాప్ కు కొట్టనని మందులు నిరుపకు కొడతారు అన్ని దాదాపు యాభై వేల కొడతాం దీని వల్ల ఇప్పుడు నెలకు మనం కాస్ట్ కి ఎంత తక్కువ ఎందుకంటే ఇవన్నీ రావు ఇట్లా ఈ పోత రావటం ఇలాంటి ఏమీ రావు పోత కూడా బలంగా వచ్చేది ఆ ప్రొడక్ట్ దీంట్లో ఉండదు అనమాట దీంట్లో చూడండి పన్నెండు ఉంటాయి దీంట్లో ఈ ప్రొడక్ట్ ఇది ఏంటంటే అన్నిటి కాపుకి పూతకి లోపం లోపడి ఇవన్నీ ఇది మనమేంది డైరెక్ట్ పైన చెట్టుకి ఎరువు ఒక ప్రొడక్ట్ ఇచ్చేది కింద వేరుకి ఇచ్చేది లీవులు ఆకులో కొండా వెళ్ళిపోయింది నేను అది అర్థం చేసుకోవాలి కింద ఎరువులో కాదు ఇది ఆకులోకుండా పోయి కింద ఎరువు బత్తా పెట్టిన పని ఇది ఇక్కడ ఐదు వందలకే చేసిద్ది ఇది ఎరువు ఇవన్నీ కాకుండా హైట్ భారీగా పెరిగింది పెంపుదల అది ఇదే మళ్ళీ పెరిగిద్ది అని వరే పచ్చగా ఎర్రగా వచ్చి అట్లా పెరగదు గ్రీనీష్ ఫుల్ గ్రీనిష్ ఉంటుంది అట్లా పెరుగుద్ది ఒకసారి చూడాలి ఎవరినైనా ఒకసారి చూస్తే ఆటోమేటిక్ పది మంది చెప్పగలదు నేను మనిషిని ఎవరిని నమ్మను నేను నేను చెప్తున్నానంటే మా క్యాంప్ లో అర్థం చేసుకోవద్దు ఓకే ఓకే అండి థ్యాంక్ యూ సో ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం ఐటీ కంపెనీ వల్ల నానో గోల్డ్ వాడడం వల్ల సో తన మిర్చి సాగులో దిగుబడి బాగొచ్చింది లాభాలు బాగా బాగొచ్చాయని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది నాకున్న పంట చేను మొత్తం కూడా గ్రీన్ ఇష్యూ రావడం చెట్లు ఎక్కువ ఏపుగా ఎదగడం లాంటి మార్పులు జరిగాయని చెప్తున్నారు దాని ద్వారా వచ్చిన ఈ క్రాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పటికీ ఏసీలో పెట్టి ఉంచాము ఆ క్వాలిటీ కూడా అది వేరే ఉంటుంది క్వాలిటీలో బాగుంటుంది కాయ సైజు లో కూడా బాగుంటుంది ఆ కాయ కూడా షైనింగ్ ఉంటుంది దాని ద్వారా మార్కెట్ లో అమ్ముకోవడానికి బాగుంటుందని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్నారు తన తను వాడడమే కాదు పక్క రైతులకు కూడా దీని గురించి సజెషన్ చేశా అని చెప్తున్నారు అయితే ఎవరైనా ఒక బాటిల్ తెచ్చుకొని చూసిన తర్వాత మీకు నచ్చితే ఇంకా కొన్ని బాటిల్ అడ్రస్ మనం పంపిద్దాం ఫ్రీగా పని చేస్తే డబ్బులు ఏమో లేక లేదు కంపెనీ అని చెప్పడం అవసరం లేదు మనం పంపిద్దాం కంపెనీ అంత పని లేదు సార్ మనం పంపిద్దాం బాటిల్ అక్కడ ఉంటది కాబట్టి మనం పంపిద్దాం అతను ఒక వేసి చూడడం మనం తృప్తిగా మూడు నెలల పైకి చూడడం మనం బాగా లేకపోతే వదిలేము దానివల్ల ఎలాంటి హానికరం లేదు నువ్వు చెట్టుకి ఏమైనా డౌట్ అయితే మొత్తంగా ఈ రైతు ఈ కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు ఈ రైతు ఈ కంపెనీ ప్రొడక్ట్ వాడతాడు సో దీని మీద ఉన్న నమ్మకంతో ఈ రైతు ఏం చెప్తున్నానండి ఎవరైనా రైతు అడ్రస్ చెప్పండి ఆ రైతుకు నేనే నా పైసలు పెట్టుకుని ఈ ప్రోడక్ట్ పంపిస్తాను ఒక ఒక బాటిల్ వాడండి వాడి చూసిన తర్వాత ఇదేం పని చేయలేదు అంటే అమౌంట్ నేనే కడతాను అని చెప్పేసి రైతు చెప్తున్నారు ఎందుకంటే దీని మీద అంత నమ్మకం ఉంది కాబట్టి రైతు అంత కరెక్ట్ గా చెప్తున్నారు తన దీని మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది వాడండి అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది థ్యాంక్ యూ